ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 164వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుకే ఎరుకకు కొడుకులు ఎరుకే తల్లిదండ్రి ఎరుకకెరుకే ఇతరులు, ఎరుకే ఎరుకకు మూలము ఎరుకకు మూలంబు బయలు ఎట్లందునోయి, ఎరుకే ఎరుకకేమీ లేదోయి, ఎరుక లేని ఉత్త పరిపూర్ణమును చూచి ఎరుకే తాలేనాని ఎగిరిపోయితే పై మాటెట్లందునోయి, ఎరుకే ఎరుక కేమీ లేదోయి అని అంటున్నాడు. ఎరుకే ఎరుకకు కొడుకులు అంటే మనకు ఈ కొడుకులు ఉన్నారు కదా, ఈ కొడుకులు ఎవరి వలన వచ్చినారు అంటే ఎరుక వలననే వచ్చినారు. మరి ఎరుకే తల్లిదండ్రి అంటే మన శరీరానికి మూలం ఎవరిక్కడ అంటే తల్లిదండ్రి. కాబట్టి ఎరుక వలననే కొడుకులు వచ్చినారు, మరి కుమార్తెలు వచ్చినారు. ఎరుక వలననే తల్లిదండ్రి వచ్చినారు, ఆ ఎరుక వలననే నేను వచ్చినాను కదా. మరి తల్లిదండ్రి శరీరమునకు మూలమైతే ఈ జన్మకు మూలం ఎవరిక్కడ అంటే ఎరుక. కాబట్టి ఎరుకనే ఈ ఎరుకకు కొడుకులు, ఈ కొడుకులు ఎరుక వలననే వచ్చినారు. మరి ఎరుక వలననే తల్లిదండ్రి వచ్చినారు, ఆ తల్లిదండ్రుల వలననే నేను వచ్చినాను. నా జన్మకు మూలము మరి ఎరుక. కాబట్టి ఎరుకకెరుకే ఇతరులు, ఎరుకకెరుకే ఇతరులు అంటే ఇక్కడ తల్లి తండ్రి, మరి మనకు మరి కొడుకులు, మరి కుమార్తెలు, కోడళ్ళు, వీళ్ళందరూ కూడా మరి అన్నదమ్ములు, చెల్లెళ్ళు, వీళ్ళందరూ కూడా తనతో వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా ఈ ఎరుక వలననే వచ్చినారు. మరి ఎరుకకు ఇతరులు, ఎరుకే ఇతరులు అంటే ఇక్కడ వదిన మర్దన్లు, అత్తమామలు, మరి ఇంకా అత్తమామలు, వదిన మర్దన్లు, భావమర్దులు. కాబట్టి ఇంకా ఏమంటున్నాడు అంటే ఎరుకే కెరుకకు మూలము. కాబట్టి ఎరుకే ఇతరులు అంటే ఇతరులు అనేటువంటి దాంట్లో మరి అత్తమామలు, తల్లిదండ్రులు, తర్వాత అక్కజెల్లెళ్ళు, భావమర్దులు, కాబట్టి బంధువులు. మరి బంధువులు అనేటువంటి వాళ్ళు కూడా ఇతరులే కదా. కాబట్టి బంధువుల లోపట ఇక మనకు ఈ యొక్క తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి మనకు మరి ఇక్కడ అన్నదమ్ములు ఉంటారు, అక్కజెల్లెళ్ళు ఉంటారు. మనం ఎప్పుడైతే స్కూల్కు పోతామో ఆ స్కూల్ లోపట బయట లోపట స్నేహితులు ఉంటారు కదా. కాబట్టి స్నేహితులు కూడా వాళ్ళు ఎరక వలననే వచ్చినటువంటి వాళ్ళు. ఇతరులు అంటే కూడా ఇదంతా సమస్తం అంతా కూడా ఈ ఎరక వలననే. కాబట్టి ఈ ఎరక వలననే ఈ స్నేహితులు వచ్చినారు. స్నేహితులు అంటే హితము కోరేటువంటి వారు స్నేహితులు, మంచి కోరేటువంటి వాళ్ళు స్నేహితులు. కాబట్టి మరి స్నేహితులలో కొంతమంది దుష్టులు కూడా ఉంటారు కదా. మరి స్నేహితులలో అందరూ కూడి కొంతమంది ఆట ఆడుకుంటానికి పోతారు కదా. ఈ ఆటలు ఆడేటువంటి సమయం లోపట ఈ పేకాటలు, జూదమాటలు ఇవన్నీ ఆడతారు కదా. మరి ఆ జూదమాటలో పేకాటలలో స్నేహితులు ఒకళ్ళు ఓడాలని, ఒకళ్ళు గెలవాలని మరి వాళ్ళకు ఆప్యాయత ఉంటుంది కదా. అంటే స్నేహితులని ఓడించడము, స్నేహితులు గెలవడం అంటే ఇది హితమా అంటే కాదు. కాబట్టి హితము కోరేటువంటి వాడే స్నేహితుడు. కాబట్టి మరి మేలు కోరేటువంటి వాళ్ళే స్నేహితులు కానీ వీడిని కీడు కోరేటువంటి వాళ్ళు స్నేహితులు కాదు. కాబట్టి స్నేహితులుగా మరి బంధువులు అంటే కూడా బంధువులలో హితము కోరేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి ఇక్కడ చెడు కోరేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి చెడు కోరేటువంటి వాళ్ళు బంధువుల అంటే వాళ్ళు రా బంధువులు. కాబట్టి ఈ స్నేహితులలో కూడా దుష్ట స్నేహితులు ఉంటారు. కాబట్టి మరి బంధువులలోనే కదా ఇక్కడ మరి పాండవులు కౌరవులు వీళ్ళిద్దరు కూడా బంధువులలో మంచి స్నేహితులు కదా. ఆ స్నేహితులు మరి తన యొక్క రాజ్యం కొరకు జూదమాడి మరి ఒకరు ఓడి ఒకరు గెలిచి వీళ్ళు గెలవాలని చెప్పి ఆ శకుని యొక్క వాని యొక్క తంత్రము చేత ఆ యొక్క కౌరవులలో దుర్యోధనుడు గెలిచి పాండవులని అరణ్యానికి వెళ్ళగొట్టినాడు కదా. అంటే అతని హితము కోరినట్ట, బంధువుల హితము కోరినట్ల, లేకుంటే కీడు కోరినట్ట అంటే కీడు కోరినట్లు. కాబట్టి మరి వాళ్ళ సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళ రాజ్యంలో వాళ్ళ కీడు తగలబెట్టుకునేటువంటి వాళ్ళు అంటే బంధువులలో కూడా రాబంధువులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. స్నేహితులలో కూడా మరి హితము కోరేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, దుష్ట స్నేహితులు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మంచి స్నేహితుల యొక్క జాడనే ఇక్కడ చేయమని మనకు ప్రబోధ చేస్తుంది. కానీ ఏ బోధలైనా కూడా మంచివారి స్నేహం చేయమని చెప్తుంది. కానీ దుర్మార్గుల యొక్క స్నేహం చేస్తే నీవు కూడా ఎంతటి వాడిని స్నేహం చేసినా అంతటి వాడు అగుదువు కదనండి అని చెప్పి మనకు ఒక పాటలో కూడా రాయడం జరిగింది. కాబట్టి మరి ఇలాంటి దుష్ట సాహసం అనేటువంటి ఇదంతా కూడా ఈ సాహసం ఎవరి వలన వచ్చింది వీళ్ళందరూ కూడా అంటే ఈ ఎరక వలననే, చెడు అయినా ఎరక వలననే, మంచి అయినా కూడా ఈ ఎరక వలననే కలుగుతుంది అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎరుకే ఇతరులు ఎరుకే ఎరుకకు మూలము, ఎరుకకు మూలంబు బయలందెట్లందునోయే. కాబట్టి ఎరుకకు మూలము ఎరుకనే. కాబట్టి ఈ యొక్క విత్తు, ఈ యొక్క చెట్టు దేని వలన వచ్చింది అంటే విత్తు వలన వచ్చింది. కాబట్టి విత్తు చెట్టుకు మూలము. కాబట్టి ఈ విత్తే చెట్టుకు మూలము. ఈ విత్తు వలననే చెట్టు అయింది కదా. ఈ చెట్టే ఎన్నో ఫలములను కాస్తుంది కదా. ఈ ఫలములనందింటిని ఇక్కడ పరోపకారాయ హితం శరీరం, ఇది నా పండ్లు ఇతరులకు ఇవ్వాలి, దుష్టులకు ఇవ్వాలి, మంచివారికి ఇవ్వాలని ఏమన్నా కోరుకుంటుందా అంటే అది అందరికీ సమభావంగా అది అందరికీ ఎవరు తింటే వారికి ఆ ఫలాలని ఆ చెట్టు అందిస్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పరోపకారాయ హితం శరీరం, పరులకు మేలు చేయాలనేటువంటిదే అది శ్రేయస్కరము కానీ కీడు చేయాలనేటువంటిది శ్రేయస్కరము కాదు. కాబట్టి ఈ చెట్టుకు మూలము విత్తు, ఆ విత్తు వలననే ఈ ఫలములన్నీ వచ్చినాయి కాబట్టి వచ్చినాయి కదా. ఆ విధంగానే జగదధిష్టానమైనటువంటిది ఏది మూలము కారణమైనటువంటిదో ఆ విత్తు అనేటువంటిదే అది ఎరుక, మూలము లేని గుర్తెరిగే శరీరము. ఆ మూలము లేని గుర్తెరిగే శరీరం వలననే ఈ జీవేశ్వర జగత్ అనేటువంటి ఒక సృష్టి అనేటువంటి ఒక చెట్టు వచ్చింది. ఆ చెట్టు వలననే 84 లక్షల జీవ ఉపాధులు ఆ చెట్టుకు కాసినాయి కదా. మరి అదంతనే దేని పరిణామము అంటే ఆ ఎరుక యొక్క పరిణామమే, ఆ విత్తు యొక్క పరిణామమే. కానీ ఆ భూమి ఏమన్నా అంటుందా, నీవు నా లోపల ఎందుకు వస్తున్నావు, ఎందుకు పెరిగినావు, ఎందుకు ఈ ఫలాల్ని కాస్తున్నావు అని ఏమన్నా అంటుందా అంటే అది ఏమీ అనదు. కాబట్టి విత్తు చెట్టుల రెంటి విధమెరుగకుండును భయలు, ఆ విత్తు చెట్టుల రెంటి విధము ఈ భూమి ఎరగనట్లు ఈ యొక్క విత్తు అయినటువంటి ఈ యొక్క మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందినటువంటి దానినంతా కూడా ఆ భయలు గుర్తెరగదు, ఆ భయలు కారణము కాదు. కాబట్టి ఇది ఏది కారణం మరి అంటే ఎరకకు ఎరకనే కారణము. కాబట్టి నేను వచ్చినది ఎవరి వల్ల వచ్చినా అంటే ఎరక వలననే నేను ఉద్భవించినాను, ఎరక వలననే సమస్త ప్రపంచమంతా కూడా ఆవిర్భవించినది.
ఎరుక వలననే. విత్తు వలననే చెట్టు ఎట్లయితే ఆవిర్భమయ్యి ఆ చెట్టుకు కాయలు కాతలు పూసి అది ఫలములుగా ఎట్లా మరి ఎన్నో ఫలాలను ఇస్తుంది కదా, ఆ విధంగానే ఈ జీవేశ్వర జగత్ అనేటువంటిది ఉత్పన్నమయ్యి ఈ జగత్ అనేటువంటి నామరూపములతో కలిగినటువంటి ఎన్నో లక్షల జీవ ఉపాధులకు ఇది ఆధారమై ఉన్నది ఎరుకనే అని తెలుసుకోమని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎరుకకు మూలంబు బయలంచెట్లందునోయి. ఎరుకకు ఎరుకనే మూలము కానీ ఎరుకకు ఆ బయలు మూలమని ఎట్లా చెప్పుదునయ్యా నేను, కానీ చెప్పటానికి వీల్లేదు. కాబట్టి ఎరుకకు ఎరుకనే మూలమని తెలుసుకో. కాబట్టి ఎరుకకు ఎరుక ఏమీ లేదోయి, ఈ ఎరుక ఎరుక ఏమీ లేదు. ఈ ఎరుక తన మూలమును ఆధారమును గురుముఖత విచారించిన వెడల ఆ విచారించిన తనకు తానే విచారించినటువంటి ఎరుక తనకు తానే లేకపోవచున్నది. కాబట్టి ఎరుకకెరుకకు ఏమీ లేదోయి. ఎరుక లేని ఉత్త పరిపూర్ణమును చూచి ఎరుక తాలేనని ఎరిగిపోయితే పై మాటెట్లందునోయి. కాబట్టి ఎరక లేని ఉత్త పరిపూర్ణ పరభయలది, దానికి శరీరము లేదు. శరీరం ఎప్పుడైతే లేదో ఆ పరిపూర్ణ పరభావ్యమునకు ఎరుక లేదు. ఎరుక ఉంటే ఇవన్నీ తెలుసుకునేది. కాబట్టి ఎరుకనే ఈ జీవేశ్వర జగత్తునంతా తెలుసుకుంటుంది, కొడుకులను తెలుసుకుంటుంది, తల్లిదండ్రులను తెలుసుకుంటుంది, మరి ఒక స్నేహితులను తెలుసుకుంటుంది, బంధువులను. ఇవన్నీ ఎవరి వల్ల అయినారు వీళ్ళందరూ అంటే ఆ ఎరుక వలననే వీళ్ళందరూ అయినారు. ఒకరికొకరు వీళ్ళు అనుభూతిని పొందుతున్నారు. కాబట్టి మరి అట్లా అనుభూతిని ఏమంది ఆ పరిపూర్ణ పరభయలు పొందుతుందా అంటే అది పొందదు. ఎందుకంటే దానికి శరీరమే లేదు. కాబట్టి శరీరం ఉంటే ఎరక ఉంటుంది. కాబట్టి మనకు శరీరం ఉంది కాబట్టి మనకు శరీరం తల్లి గర్భం ఎందు ఎట్లా ఉత్పత్తి అయిందో ఆ శరీరం ఎప్పుడైతే ఉత్పత్తి అయ్యి అది పరిణామం చెందిందో దాంట్లో పట్నే ఎరక పరిణామం చెంది ఇవన్నీ వ్యవహారములు చేస్తుంది. కాబట్టి మరి ఆ విధముగా పరిపూర్ణములో ఎరక ఉండి ఏమన్నా వ్యవహారం చేస్తుంది అంటే దానిలో పట్ల ఎరకనే లేదు. అలాంటి పరిపూర్ణ పరభావ్యమును చూచినటువంటి ఎరక ఎప్పుడైతే గురుముఖత అది దర్శిస్తుందో, పరిపూర్ణ పరభావ్యముని గురుముఖత దర్శిస్తుందో, తనకు తానే మూలము కానీ, తనకు తానే స్థానము కానీ, తనకు తానే ఆధారము కానీ లేదని మరి ఎరకతాలేనని ఎరిగిపోయితే పై మాటెట్లందునోయి. ఆ స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమును గురువాక్యము చేత దృఢపరుచుకొని గుర్తెరిగే శరీరము తాను లేనని దృఢపరుచుకున్న మీదట మరి పై మాట ఎట్లా అందునోయి, ఉన్నదని కానీ లేనిదని కానీ అది నిర్ణయమే లేకుండా ఉన్నది కాబట్టి, తానే లేదు కాబట్టి ఉన్నదని చెప్పటానికి లేనిదని చెప్పటానికి నేనే లేకుండా పోతున్నాను కాబట్టి నీవు ఆ ఉత్త పరిపూర్ణ పరబయలియందు నీవు లేకపోవడమే క్షేమం అని చెప్పి కందార్థపు ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. నీవు లేనే లేవు కాబట్టి నాయన నీవు లేక ఉండడమే క్షేమము, క్షేమదాయకము. కాబట్టి లేని నీవు లేకుండా ఉండకుండా నేనున్నా అని అనుకోవడమే అహం బ్రహ్మాస్మి, అది మళ్ళా జన్మకు హేతువు అని ఇక్కడ మనకు హెచ్చరిస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువుల వారు. ఏమని అంటే లేని నీవు లేక ఉండడమే క్షేమదాయకమని, లేకనే శేషజీవనము గడుపుమని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.